సెవెన్ ఏంటి సార్ అర్థం కావట్లా సెవెన్ ఏంటి?
ఓకే నమస్తే నమస్తే సార్. సో సుదీనా అగ్రో ఫార్మ్స్ అనేది ఏడో వెంచర్. సెవెన్ అంటే ఏడో వెంచర్లో ఉన్నాం మనం.
ఆహా!
ఏడో వెంచర్ అంటే దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది కనిపిస్తుంది కదా ఈ ఊరు సార్ ఇది హనుమంతాపురం అనే ఊరు ఊరుకు ఆనుకున్న వెంచర్ ఇది.
ఉమ్,
అలాగే లోకల్ రోడ్డు సార్ ఇది తార్ రోడ్డు.
ఉమ్,
తార్ రోడ్డు నుంచి దిగ్గానే మన వెంచర్లోనే అడుగు అడుగు పెడతాం.
ఓకే.
ఇది సుమారుగా డెబ్బై ఐదు ఎకరాలు వెంచర్ సార్ ఇది.
ఆ,
డెబ్బై ఐదు ఎకరాల్లో వెంచర్ ఇది. అలాగే ఈ రీసెంట్గా వేసే మొక్కలు ఒక రెండు మూడు నెలల మొక్కలు ఇవి.
ఉమ్,
ఎప్పుడు నిత్యం పని జరుగుతూనే ఉంటుంది మన దగ్గర.
ఉమ్,
సోలార్ ఫెన్సింగ్ సోలారు వాటర్ వస్తుంటాయి ఇప్పుడు.
ఉమ్,
అలాగే వాటర్ ట్యాంకర్తో నీళ్లు పెడుతూ ఉంటాము. పెద్ద రోడ్లు ఇస్తాం. ప్రతి ప్లాట్కి రోడ్డు తగిలే విధంగా ప్లాన్ చేసాం సార్.
ఓకే.
నిత్యం పర్యవేక్షణ జరుగుతూ ఉంటుంది. సూపర్వైజర్లు కానీ పనోళ్ళు కానీ ఇప్పుడు ఉంటారు ఇక్కడే.
ఆ,
ట్రాక్టర్లు ఆ, దున్నుతూ ఉంటాం. అవసరాన్ని బట్టి దున్నుతూనే ఉంటాం.
ఉమ్,
ఆ, ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డులు కూడా ఉంటాయి.
ఓకే సార్.
ఎప్పటికప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకుంటూ పెంచుతాం. అంటే ఇప్పుడు ఇదేంటంటే చ- మొక్క సార్ ఇది.
సార్ ఉమ్,
రేపటి రోజు లక్షలతో విలువైన మొ- చెట్లు ఇవి.
ఉమ్.
అందువల్ల ఇప్పటి నుంచే జాగ్రత్తలు తీసుకుంటూ పెంచుతూ ఉంటాం.
సార్ ఇప్పుడు మెయిన్ రోడ్డు పక్కన ఉన్న ఫ్లాట్స్ కను చివరి వాటికి ఏమన్నా ప్రాఫిట్లో తేడా వచ్చే అవకాశం ఉందంటారా?
ఆ, లేదు సార్ లేదు సార్.
ఎందుకు అట్లా?
ఫస్ట్లో తీసుకున్న ఒకటే లాస్ట్లో తీసుకున్న ఒకటే.
ఎలా అండి?
ఎందుకంటే ఆ, ఆ, ఇక్కడ పెరిగింది అన్నిటికీ షేరింగ్ ఉంటుంది.
ఉమ్, ఉహుం,
ఇప్పుడు ఒకవేళ స్థలంలో ఏమైనా వేరియేషన్ వస్తుంది కానీ చెట్లలో ఎలాంటి వేరియేషన్ ఉండదు.
ఉమ్,
చెట్లు ఏంటంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు షేరింగ్ ఒకటే విధంగా ఉంటుంది. సిక్స్టీ ఫార్టీ రేషియోలోనే తీసుకుంటారు కాబట్టి ఎక్కడ వేరియేషన్ అంటే ఉండదు దానికి.
ఉమ్. మరి ల్యాండ్ వాల్యూ తేడా వస్తుందిగా అది
ల్యాండ్ వాల్యూ తేడా వస్తుంది అందువల్ల అందుకంటే ముందు తీసుకున్న వాళ్ళకి అదృష్టవంతులు లాస్ట్ వచ్చిన వాళ్ళకి వెనక్కి వెళ్తూ ఉంటారు.
ఉమ్, అదే సార్.
అంటే ఇది పొలం కాబట్టి పెద్ద ఇదే ఉండదు సార్. ఇళ్ళ స్థలం అయితే అలాంటి ఇబ్బంది ఉంటుంది కానీ పొలం కాబట్టి ఎక్కడైనా ఒకటే పెద్ద తేడా ఏం ఉండదు.
ఉమ్, ఓకే ఓకే ఉమ్, వెంకటేశ్వర గారు గుమస్తాగా మీ అనుభవాలు ఏంటి? ఆ, రమేష్ గారితో వర్క్ చేయడం మీకు చాలా సంతోషంగా లాభదాయకంగా ఉందా?
ఆ, అవును సార్ నేను ఇందులో దిగి వన్ ఇయర్ అవుతుంది.
ఉమ్,
సార్తో చాలా విషయాలు తెలుసుకున్నాను.
ఓకే.
ఇట్లా చాలా మందిని మోటివేషన్ చేసి మరి కొనిపించడానికి ప్రయత్నం చేస్తున్నాను.
ఉమ్,
మరి అది ఇన్వెస్ట్మెంట్ చాలా గొప్పది. మరి అది ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే రేపు ఫ్యూచర్లో మనం అమౌంట్ అనేది ఎర్న్ చేయొచ్చు.
ఉమ్, okay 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 thank you sir మంచి విషయాలు చెప్పారు.